విశాలమైనటువంటి కొండ మీదటువంటి స్వయంగా వెలిసినటువంటి శ్రీ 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 స్వయంభులింగేశ్వర స్వామి శివలింగం అక్కడ ఎలా వెలసింది అనే చరిత్ర మొత్తం మనం తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దోత మీద ప్రయాణం మరో అద్భుతం చూడడానికి శ్రీకాకుళం నుంచి పలాస, పలాస టు స్వయంభుగా వెలిసినటువంటి మహాలింగేశ్వర స్వామి దగ్గరికి మనం బయలుదేరాం. ఆ స్థల పురాణం విశేషాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. స్వయంభుగా వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 స్వయంభులింగేశ్వర స్వామి ఆలయానికి వచ్చేసాం. మీరు చూడొచ్చు, ఎదురుగా కొండల్లో మహాలింగం కనిపిస్తుంది. చూడండి, మీరు చూడొచ్చు, మీరు కనిపిస్తుంది అనుకుంటున్నాను మహాశివలింగం. మీరు చూడొచ్చు. అదిగో మనం రావాలనుకున్న డెస్టినేషన్ మహాశివలింగాన్ని దగ్గరికి మనం వచ్చేసాం. పచ్చటి చెట్లు కలిగినటువంటి కొండల్లో స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ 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 స్వయంభులింగేశ్వర స్వామి మహాలింగం ఎలా భక్తులకు కనువిందు చేస్తుందో చూడండి. విశాలమైనటువంటి వాతావరణంలో స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ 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 స్వయంభులింగేశ్వర స్వామి ఆలయాన్ని మీకు ఎదురుగా ఉన్నటువంటి శివలింగం మహాశివలింగం. శ్రీకాకుళం పట్టణం నుంచి 85 కిలోమీటర్ల దూరంలో ట్రైబల్ ఏరియాలో ఒక విశాలమైనటువంటి కొండ మీదటువంటి స్వయంగా వెలిసినటువంటి శ్రీ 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 స్వయంభులింగేశ్వర స్వామి, శ్రీ స్వయంభులింగేశ్వర స్వామి వారి ఆలయానికి వచ్చేసాం. ఇక్కడ ఎటువంటి ఆలయం అయితే మీకు కనపడదండి, కానీ ఒక మహాశివలింగం అయితే మాత్రం మీరు చూడొచ్చు. మనకి ఒళ్ళు పులకరించే విధంగా ఆ మహాశివుడు ఇక్కడ కొలువైనట్టు మీరు చూడొచ్చు. ఈ పసుపుటి మెట్లు ద్వారా వెళ్తూ ఆ మహాశివలింగాన్ని మీరు చూస్తున్నారు. చూడండి, ఎంత నిజంగా ఎంత అద్భుతమైనటువంటి ఈ మహా స్వయంభులింగేశ్వర స్వామిని దర్శించుకోవడం నిజంగా చాలా అదృష్టమని కూడా భావిస్తున్నాను. మీకు ఈరోజు ఈ మహాశివలింగాన్ని చూపించడం కూడా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు చూస్తున్నారు, వేప చెట్టు పక్క నుంచి ఆ మహాలింగాన్ని కూడా మీరు చూస్తున్నారు. ఎంతటి ఆకారమో చూడండి. నిజంగా ఇలాంటి మన మహాశివలింగాన్ని మన శ్రీకాకుళం జిల్లాలో ఉందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. నేనైతే చూసినటువంటి మహాశివలింగాల్లో ఒకటి రాయవలసలో ఉన్నటువంటి మహాశివలింగం, రెండు లొద్దభద్ర అనే గ్రామం, అంటే పలాసకి ఒక 4 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆ శివలింగాన్ని ఈ రెండు మాత్రమే చూశాను. ఎన్నో వందల సంవత్సరాల క్రితం వెలసినట్టుగా మనకి ఇక్కడ ఈ శివలింగం చూస్తే అర్థమవుతుంది. ఈ మహాశివలింగానికి ప్రతిరోజు కూడా నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. అలాగే మహాశివరాత్రి రోజున పర్వదినాన్ని ఇక్కడ చాలా పెద్ద పండగలు అయితే జరుగుతుంటాయి. సోమవారం కూడా విశేష పూజలు జరుగుతుంటాయి. ఇక్కడికి ఎంతో మంది భక్తులు వస్తుంటారు. వచ్చిన ప్రతి భక్తులకి ఇక్కడ ప్రసాదాలు పంపిణీ జరుగుతుంది. ఒక కడురమ్యమైన యాత్ర కూడా జరుగుతుంది. ఈ మహాశివుణ్ణి కొలుచుకోవడానికి పరిసర ప్రాంత ప్రజలు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఇచ్చాపురం, బరంపురం తదుపరి ఎన్నో ఎన్నో ఊర్ల నుండి, జిల్లాల నుంచి కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. చూస్తున్నారుగా స్వయంభుగా వెలిసినటువంటి స్వయంభులింగేశ్వర స్వామి మహాలింగాన్ని. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు నిజరూప దర్శనమిచ్చు కోరిన కోరికలు తీస్తున్నటువంటి శ్రీ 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 స్వయంభులింగేశ్వర స్వామి. స్వయంభులింగేశ్వర స్వామిని అందరం కూడా దర్శించుకోవాలి. ఎవరైనా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ సమీపంలో ఉన్నటువంటి మీకు అవకాశం ఉన్నంత వరకు స్వయంభు లింగేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారని ఆశిస్తున్నాను. చూశారుగా, స్వయంభుగా కొన్ని వందల సంవత్సరాల క్రితం వెలసినటువంటి స్వయంభు శ్రీ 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 స్వయంభు లింగేశ్వర స్వామి ఆలయాన్ని, ఆలయ చరిత్రని, స్థల పురాణాన్ని. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ SRIKAKULAM siva 935.